తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను ఒక లోతైన ధ్యానం. యేసు క్రీస్తు శిలువపై పలికిన చివరి మాటలు మానవాళికి ఆయన ఇచ్చిన గొప్ప సందేశం. ఈ మాటల్లో ఆయన త్యాగం, ప్రేమ, దేవునిపై ఆయనకున్న సంపూర్ణ విశ్వాసం మనకు కనిపిస్తాయి. ఈ మాటలను ధ్యానిస్తూ మన జీవితాలకు అన్వయించుకుందాం. యేసు శిలువపై అత్యంత బాధతో ఉన్న సమయంలో కూడా ఆయన దేవునితో సంబంధాన్ని కోల్పోలేదు. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకునుచున్నాను అని ఆయన ప్రార్థించారు. ఇది ఆయన సంపూర్ణ విధేయతకు, దేవునిపై ఆయనకున్న నమ్మకానికి నిదర్శనం. యేసు పట్ల మనకున్న భక్తిని, గౌరవాన్ని ఈ మాటలు మరింత పెంచుతాయి. ఆయన మనకోసం తన ప్రాణాన్ని అర్పించారు. ఆయన ప్రేమను, త్యాగాన్ని మనం ఎప్పటికీ మరచిపోకూడదు. ఆయన మార్గంలో నడుస్తూ ఆయనను అనుసరించడమే మన కర్తవ్యం. ఈ మాటలను విశ్లేషిస్తే మనకు అనేక విషయాలు తెలుస్తాయి. యేసు మనకు ఆదర్శంగా నిలిచారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా దేవునిపై విశ్వాసం ఉంచాలని ఆయన మనకు నేర్పించారు. ఆయన మనకు ప్రేరణగా నిలుస్తూ మన జీవితాలను మార్చే శక్తిని ఇస్తారు. ఈ మాటలు మనకు ఓదార్పునిస్తాయి. మన జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు యేసు మనతో ఉన్నారని గుర్తుచేస్తాయి. ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టరు. ఈ మాటలు మనల్ని ఆలోచింపజేస్తాయి. మన జీవితాలను ఎలా గడపాలో, దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చాలో మనకు మార్గనిర్దేశం చేస్తాయి. యేసు పలికిన ఈ చివరి మాటలు మనకు ఆధ్యాత్మిక మార్గదర్శకంగా ఉపయోగపడతాయి. మన ఆత్మను దేవునికి అప్పగించాలని, ఆయన చిత్తానికి లోబడాలని మనకు బోధిస్తాయి. ప్రతిరోజు ప్రార్థనలో ఈ మాటలను ధ్యానిస్తూ దేవునితో మన సంబంధాన్ని బలపరుచుకుందాం. ఇప్పుడు ఈ సందేశాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. మీ ఆలోచనలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలను చూడండి. దేవుని కృప మీ అందరిపై ఉండునుగాక.